మేము నేరుగా మాట్లాడేసాం క్యాండిడేట్స్. నేను మాట్లాడేసాను, పర్మిషన్ లేదు కాబట్టి. రేపు రెడీ ఉందా? వస్తాం, వస్తాం, బయటకు వస్తాం. ఈరోజు 11 అయ్యాక ఓపెన్ చేయండి.
దాన్ని వేస్తాం మన లైన్
కనపడేలాగా కొంచెం కావాలి.
అండ్ వీళ్ళకి సో ఎక్కడ కూడా అంటే కావాల్సిన సమాచారం అంతా కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంటే అన్నీ కూడా ఎన్నికలు 2024లో భాగంగా ఈరోజు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. సో ఈరోజు ఉదయం ఫామ్ 1లో మనం నామినేషన్లు తహసీల్దార్ ఆఫీస్ మాచర్లలో తీసుకోబడునని చెప్పి కూడా మనం నోటిఫికేషన్ అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లోనూ, ఆర్ఓ ఆఫీస్ దగ్గర అండ్ గ్రామ పంచాయతీలో కూడా ప్రచురించాం.
అండ్ ఈ రోజు నుంచి 25వ తారీఖు వరకు కూడా నామినేషన్లు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు సెలవు రోజుల్లో తప్ప ఆ రోజు స్వీకరించబడతాయి. అండ్ ఈ నామినేషన్లకు సంబంధించినటువంటి స్క్రూటినీ ప్రక్రియ 26వ తారీఖున ఉదయం 11 గంటలకి ప్రారంభమవుతుంది. And last day for withdrawal of nominations మనం 29వ తారీఖు 3 గంటలు. సో దాని తర్వాత మనం అర్హత ఉన్నటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని మనం లిస్ట్ తయారు చేయడం జరుగుతుంది. అండ్ ఈ క్యాండిడేట్స్ ఏ రోజుకి ఆ రోజు నామినేషన్ చేసేటప్పుడు 100 మీటర్ల పరిధిలో కేవలం క్యాండిడేట్తో పాటుగా ఒక ఐదుగురు, నలుగురు సభ్యులు, మొత్తంగా ఐదుగురు మాత్రమే లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళు నామినేషన్తో పాటుగా వాళ్ళకి మనం ఎక్స్పెండిచర్ అంటే ఖర్చు సంబంధించిన నిర్వహణ ఎలా చేసుకోవాలి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎలా పాటించాలి, అండ్ వాళ్ళు డే టు డే అకౌంట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, అండ్ పాంప్లెట్స్ ప్రింటింగ్లో కానీ ఏమైనా ఉంటే వాటిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మనకి డే టు డే మనకి పర్మిషన్స్ ఏమైనా కావాల్సి వచ్చినా కూడా ఏ రకంగా తీసుకోవాలనేది వాళ్ళకి సూచించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది అసెంబ్లీ నియోజకవర్గం కాబట్టి 10,000 రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్ కూడా వాళ్ళు కట్టాలి. అదేవిధంగా నామినేషన్ వేసేటప్పుడు ఓత్ అనేది కూడా తీసుకుంటారు, ఓత్ కూడా తీసుకోవాలి. అండ్ వాళ్ళు ఏదన్నా ప్రభుత్వ గృహ సముదాయాల్లో ఉంటే నో డ్యూస్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాలి. సెక్యూరిటీ డిపాజిట్లో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ అది ప్రొడ్యూస్ చేస్తే 50% దాకా రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాళ్ళ యాంటిసిడెంట్స్లో వారికి ఉన్నటువంటి స్థిర చరాస్తులు మరియు వాళ్ళ మీద ఉన్న క్రిమినల్ కేసుల వివరాలకు సంబంధించిన డేటా కూడా అనెక్జర్ మనకి అఫిడవిట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది, అనెక్జర్ 26. సో దాన్ని కూడా మేము ఏ రోజుకి ఆ రోజు వచ్చినటువంటి నామినేషన్స్ వివరాలు కానీ అఫిడవిట్లు కానీ నోటీస్ బోర్డులోను మరియు ఆన్లైన్లోను కూడా పెట్టడం జరుగుతుంది. దీన్ని ప్రజలు కూడా ఆ క్యాండిడేట్ల యొక్క వివరాలను విస్తృతంగా తెలుసుకోవడానికి ఈ మాధ్యమాల ద్వారా కూడా మీ ద్వారా కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అండ్ పోలింగ్ మాత్రం మే 13వ తారీఖున జరగబడుతుంది. ఆ రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుంది. అండ్ పోలింగ్కి సంబంధించినటువంటి సిబ్బందికి ఒక టైం శిక్షణ అయిపోయింది. ఇంకా రెండోసారి శిక్షణ మోస్ట్లీ మే మొదటి వారంలో మనం పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఈవీఎంలు అన్నీ కూడా మనకు వచ్చేసాయి. అండ్ వాటిని కమిషనింగ్ ప్రక్రియ కూడా మేము 2వ తారీఖు 3వ తారీఖు చేపట్టడం జరుగుతుంది కమిషనింగ్.
అండ్ హోమ్ ఓటింగ్ సంబంధించి కూడా 4600 దాకా, సుమారుగా 4600 దాకా 85 ఏళ్ళ పైబడిన వాళ్ళు, పీడబ్ల్యూడి వికలాంగులు సంబంధించిన 12D దరఖాస్తులు మనం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వాటిలో ఎవరైతే ఇంటి దగ్గర ఓటు వేస్తామంటారో వాళ్ళ దగ్గర నుంచి ఫామ్స్ మళ్ళీ తీసుకుంటాము. ఎవరైతే ఫామ్స్ వద్దు మాకు, మేము నేరుగా పోలింగ్ స్టేషన్ వద్దే ఓటు వేస్తామంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక డిక్లరేషన్ తీసుకొని వాళ్ళు పోలింగ్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఓటు వేసుకోవచ్చు. సో అది కూడా ఉంది. అండ్ ఆల్ ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలింగ్ డ్యూటీ పడినటువంటి సిబ్బంది, videographers, cleaners, drivers and police సిబ్బంది అందరూ కూడా మే 5, 6, 7 తేదీల్లో మోస్ట్లీ మన గర్ల్స్ హై స్కూల్లో పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పిస్తాము, చేయడం జరుగుతుంది.
ఈ పోలింగ్ బూతులకు దూరం
యాక్చువల్గా మన తహసీల్దార్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా అన్నీ కూడా 2 కిలోమీటర్ లోపలే ఉన్నట్టు చెప్పడం జరిగింది.
3 కిలోమీటర్స్.
2 కిలోమీటర్స్ లోపలే ఉన్నట్టు చెప్పారు. ట్రాన్స్పోర్టేషన్ నుంచి అడుగుతున్నాము, ఇంకా కన్సెంట్ రాలేదు. 211 పోలింగ్ కేంద్రాల్లో మేము వెబ్ కాస్టింగ్ పెడుతున్నాం. అంటే ప్రతి వెబ్ కాస్టింగ్లో ఏ పోలింగ్ కేంద్రంలో ఏం జరుగుతుందో అడుగు అడుగునా నిమిషం నిమిషం మనం చూడటానికి అవకాశం ఉంది. సో ఎవరు తప్పు చేసినా కూడా వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి. ఈవెన్ సెబ్ వాళ్ళు కూడా యాక్టివేట్ చేసడం జరిగింది. ఎక్కడైనా ఇల్లీగల్గా లిక్కర్ సేల్స్ జరిగినా లేదంటే మద్యం ఎక్కువ ఉన్నా కూడా పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ కూడా వేశాము. సో వాళ్ళు కూడా బాగా తిరుగుతున్నారు. ఎవరైనా కంప్లైంట్స్ కూడా మాకు సివిజిల్లో పెడితే వెంటనే మేము ఒక 2 గంటన్నరలో మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
గత.